Hello friends, welcome back to our channel. భారత్కి చెందిన అమెరికన్ ఆస్ట్రోనాట్ సునీత విలియమ్స్ మూడో అంతరిక్ష యాత్రకు సిద్ధమయ్యారు. బోయింగ్ స్టార్ లైనర్ స్పేస్ షిప్లో ఈ నెల అంతరిక్షంలోకి దూసుకెళ్లనున్నారు. ఇంతకుముందు బోయింగ్ కంపెనీ మానవరహిత ప్రయోగాలు చేపట్టగా, తొలిసారిగా మానవ సహిత యాత్ర చేపడుతుంది. స్టార్ లైనర్ స్పేస్ షిప్ను ఈ నెల కెనడీ స్పేస్ సెంటర్ నుంచి ప్రయోగించనున్నారు. ఇందులో ఆమె మిషన్ పైలట్గా వ్యవహరించనున్నారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ సందర్భంగా సునీత విలియమ్స్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గణేశుడు తన గుడ్ లక్ చామ్ అని పేర్కొన్నారు. అంతరిక్షంలోకి వెళ్లేటప్పుడు గణేశుడి విగ్రహాన్ని తనతో పాటు తీసుకెళ్తానని వివరించారు. అలాగే తనతో పాటు భగవద్గీతను కూడా తీసుకెళ్లనున్నట్లు తెలిపారు. గతంలో స్పేస్లోకి వెళ్లినప్పుడు కూడా తాను భగవద్గీతను తీసుకెళ్లినట్లు చెప్పారు. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా వాణిజ్య కార్యక్రమంలో భాగంగా స్టార్ లైనర్కు ఇది మొదటి మానవ సహిత యాత్ర కాగా, ఈ మిషన్పై తాను కొంచెం ఉద్విగ్నంగా ఉన్నానని చెప్పారు. అదే సమయంలో ఉత్సాహంగా ఉన్నానన్నారు. ఆమె యొక్క మారథాన్ రన్నర్. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఓసారి మారథాన్ కూడా చేశారు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు వెళ్తుంటే ఇంటికి తిరిగి వెళ్తున్నట్టుగా ఉంటుందని చెప్పుకొచ్చారు. నాసా తన కమర్షియల్ క్రూ ప్రోగ్రాంలో భాగంగా ఈ మిషన్ చేపట్టింది. ఇందులో సునీత విలియమ్స్తో పాటు మరో వ్యోమగామి బచ్ విల్మోర్ అంతరిక్ష యానం చేయనున్నారు. ఈ రాకెట్లో వీరిద్దరూ ప్రయాణించి ఐఎస్ఎస్కు చేరుకుని అక్కడ వారం రోజుల పాటు ఉండనున్నారు. ఇకపోతే 2006, 2012లో అంతరిక్షంలోకి వెళ్లి వచ్చారు సునీత విలియమ్స్. రెండు మిషన్లలో 322 అంతరిక్షంలో గడిపారు. ఇప్పటి వరకు ఇదే రికార్డ్. సునీత 14 జూలై 2012న తన రెండోసారి అంతరిక్షయానం చేశారు. 4 నెలల పాటు అంతరిక్షంలోనే గడిపి 50 గంటల 40 నిమిషాల పాటు స్పేస్ వాక్ చేసి సరికొత్త రికార్డు సృష్టించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.